నమస్కారం. ఆసియా ఖండపు వెలుగు ఎవరో మీకు తెలుసు. The light of Asia అని ఎవరన్నారో కూడా మీకు గుర్తుండే ఉంటుంది. ఎడ్విన్ ఆర్నాల్డ్ అనే బ్రిటిష్ కవి పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదిలో the light of Asia అని ఒక ఎపిక్ పోయం రాశాడు. అందులో life and teachings of Gautama Buddha నమోదు చేశాడు. ఇది గొప్ప సాహసవంతమైన కార్యం. ఎందుకు అంటే ఆయన పద్దెనిమిది వందల యాభై ఆరులో ఇండియాకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే పూనా కాలేజీలో యువకుడు, అప్పటికి పాతికేళ్ల వయసున్న యువకుడు, యవ్వన దశలోనే ఆయన ప్రిన్సిపాల్గా అయ్యి పూనా కాలేజీకి వచ్చాడు. తర్వాత ఆ కాలేజీ దక్కన్ కాలేజీగా మారింది. ఆయన కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు ముఖ్యంగా బాలికలకు విద్య అందాల్సిన అవసరం ఉందన్నది గ్రహించి వారిని ప్రోత్సహించాడు. మళ్ళీ అదంతా వేరే విషయం. అయితే ఇక్కడ మనము చెప్పుకుంటున్నది ఏంటంటే the light of Asia అనే ఎపిక్ పోయం ఎడ్విన్ ఆర్నాల్డ్ రాశాడు పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదిలో. ఎలా రాయగలిగాడు అంటే ఆయన యాభై ఆరులో ఇండియాకు వచ్చి ఇక్కడి పరిస్థితులు చూసి, ఇక్కడ బౌద్ధం ఎలా నాశనం అయిందో గమనించి, అప్పటికే కన్నింగ్హామ్ అని ఉండేవాడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో. ఆయన మొత్తం తవ్వకాలు మొదలుపెట్టి బౌద్ధారామాలన్నింటినీ బయటికి తీసి నమోదు చేస్తూ ఉంటే ఆ విషయం ఎడ్విన్ ఆర్నాల్డ్ కనుక్కొని ఆయన వెంట ఉండి కొన్ని విషయాలు గ్రహించి ఈ ఎపిక్ పోయం రాశాడు. దీని ప్రాముఖ్యం ఏమిటి అంటే గౌతమ బుద్ధుడు ఉన్న కాలంలో భారతదేశం అంతా buddhism ఉంది. తర్వాత కాలాల్లో కూడా చుట్టుపక్కల ఆసియా ఖండంలోని ఇతర దేశాల్లో కూడా బౌద్ధం బాగా వ్యాపించింది. తర్వాత అశోకుడు వచ్చాడు. ఆయన పెద్ద ఎత్తున బౌద్ధాన్ని ఏసియా ఖండం అంతా ప్రచారం చేశాడు. అన్ని దేశాలకు వ్యాప్తి చెందింది. అయితే ఇక్కడ జరిగింది ఏమిటంటే యూరోప్ దేశాలకు అతి తక్కువగా తెలుసు బౌద్ధం గురించి. ఎందుకు అంటే వారి భాషలో బౌద్ధం గురించి చెప్పటం జరగలేదు. ఇక్కడ ఎంతసేపు పాళీ, ప్రాకృతము, దేవనాగరి, సంస్కృతము ఇవే ఉన్నాయి. ఈ భాషల్లోనే బౌద్ధం బోధనలు నడుస్తున్నాయి. ఇంగ్లీషులో, జర్మనీలో, ఫ్రెంచ్లో అప్పటికి ఇంకా రాలేదు. అందువల్ల ఎడ్విన్ ఆర్నాల్డ్ రాసిన the light of Asia పుస్తకానికి చాలా విలువ పెరిగింది. ఆయన పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిదిలో ఆ పుస్తకం రాసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రపంచ భాషల్లో అది అనువాదం అయింది. ఒక రకంగా ప్రతి భాషలోనూ అరవై, డెబ్భై, వంద, వంద యాభై పునర్ముద్రణలు పొందుతూ అది పాఠకులకు అందింది. ఇక్కడ ఇందాక చెప్పుకున్నాము, బుద్ధుడు అశోకుడు పోయిన తర్వాత దేశంలో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మొఘలులు వచ్చారు, అనేక రాజులు మారుతూ వచ్చారు. బౌద్ధాన్ని నాశనం చేయడానికి వైదిక మతస్థులు కంకణం కట్టుకున్నారు. వాళ్లను సపోర్టు చేస్తున్న కొందరు హిందూ రాజులు కూడా బౌద్ధాన్ని నాశనం చేస్తూ వచ్చారు. ఇవన్నీ పరిణామాలు మనకు తెలుసు. వీటన్నిటి తరువాత పద్దెనిమిది వందల యాభై ఆరులో ఆర్నాల్డ్ ఇండియాకు వచ్చినప్పుడు పరిస్థితి ఏమిటి? ఇండియాలో మూసా, ఈసా, అల్లా, తర్వాత గురుద్వారాలు, అన్ని రకాల మతాలు ఇక్కడ బాగా పరిడవిల్లుతూ ఉన్నాయి. బుద్ధుడు ఉన్నాడు, కానీ నేల కింద పొరల్లో ఉన్నాడు అప్పటికి. ఎక్కడ ఏ చిన్న తవ్వకం జరిగినా బుద్ధుడి స్తూపాలు, బుద్ధుడి విగ్రహాలు బయటపడుతున్నాయి. అంటే నిజాలు బయటపడ్డట్టుగా అవి బయటపడుతున్నాయి. బుద్ధుడు భూమి మీద తక్కువగాను భూమి పొరల్లో ఎక్కువగాను ఉన్న రోజుల్లో ఇంతమంది దేవుళ్లను కాదని వైదిక మతస్థులు సృష్టించుకున్న ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల్ని కాదని ఎడ్విన్ ఆర్నాల్డ్ బుద్ధుడి మీద దృష్టి పెట్టి ఆయన జీవితం మీద, ఆయన బోధనల మీద, ప్రపంచ శాంతికి ఆయన ఇచ్చిన స్ఫూర్తి మీద దృష్టి పెట్టి ఆ పుస్తకం రాశాడు. ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే, ఆ పుస్తకం వచ్చిన తర్వాత అది అనేక మందికి స్ఫూర్తినిచ్చింది, ఎన్నో ఉద్యమాలకు అది స్ఫూర్తినిచ్చింది, చిత్రకారులకు, కళాకారులకు అది స్ఫూర్తినిచ్చింది. తర్వాత అదే టైటిల్ తోటి ఒక చలనచిత్రం కూడా వచ్చింది ఆ రోజుల్లో, ఫ్రాంజ్ ఓస్టన్ జర్మన్, తర్వాత మన ఇండియన్ హిమాంశు రాయ్, వీళ్ళిద్దరూ కలిసి ఇంగ్లీష్లోను జర్మన్ భాషలోను చిత్రం రూపొందించారు, the light of Asia అని. అది ఎలాగా అప్పటి జైపూర్ మహారాజు సహాయ సహకారాలు తీసుకొని ఆ చిత్ర నిర్మాణం, షూటింగ్ వగైరా జరిగాయి. అది లాహోర్లో జరిగాయి. ఇవన్నీ మీకు ఆన్లైన్లో ఉన్నాయి, మీరు వెతుక్కుంటే దొరుకుతాయి. The light of Asia అనే పుస్తకం కూడా బహుశా మీకు దొరుకుతుంది. ఇక్కడ మనం ఏం చెప్పుకోదలుచుకున్న విషయం ఏమిటంటే, లైట్ ఆఫ్ ఏసియాతో స్ఫూర్తి పొందని ఆనాటి స్వాతంత్ర పోరాట నాయకులు ఎవ్వరంటే ఎవరు లేరు, గాంధీ నెహ్రూలతో సహా. అంతగా అది దేశ నాయకుల్ని ప్రభావితం చేసింది. అయితే కొందరు లైట్ ఆఫ్ ఆసియా, ఏసియా ఖండానికే ఇంత వెలుగునిచ్చాడు అని ఎడ్విన్ ఆర్నాల్డ్ చెప్తే దాన్ని అంగీకరించలేని కొంతమంది మందబుద్ధులు భారతీయ భాషల్లోకి అనువాదం చేసిన వాళ్ళు అదే శీర్షికను ఉంచొచ్చు కదా, ఆసియా ఖండపు వెలుగు అని చెప్పొచ్చు కదా. అబ్బే చెప్పలే. చెప్పకుండా దాన్ని కప్పిపెట్టి బుద్ధుడి చరిత్ర అని దాన్ని సాదాసీదాగా ప్రకటించారు. అయితే తవ్వకాల్లో, పరిశోధనల్లో విషయాలు అర్థమవుతున్నాయి. ఇప్పుడు నీకు ప్రపంచ భాషల్లో లైట్ ఆఫ్ ఏసియా అనేది కొన్ని వందల వేల పునర్ముద్రణలు పొంది ప్రపంచవ్యాప్తంగా పోతూ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని ఆ మాటను నేను వాడను, బుద్ధుడి చరిత్ర అని మామూలుగా చెప్తాను అనే కుత్సిత బుద్ధితో చేసిన వాళ్ళ ప్రయత్నాలన్నీ బయటపడుతున్నాయి, అన్నీ వెలుగు చూస్తున్నాయి ఇప్పుడు. సో ఈ రకంగా ఆ పుస్తకము చాలా చాలా సంచలనం తెచ్చింది. ఇక్కడ ఆయన ముందు మాట, ఆర్నాల్డ్ రాసుకున్న ముందు మాట చివరలో కొన్ని వాక్యాలు రాసుకున్నాడు, అవి మీకు చదివి వినిపిస్తాను. బుద్ధుడి పట్ల, ఆ మహనీయుని పట్ల గౌరవ భావాన్ని అత్యున్నత స్థాయిలో వ్యక్తం చేసుకున్నాడు. ఎట్లా? The most exalted order of the star of India అని చెప్పాడు. ఇంకా ఆయన ముందు మాటలో ఏం రాసుకున్నాడంటే, కాలం గడిచిపోతుంది, గీతాలకే గీతం లాంటి ఈ నా కావ్యాన్ని అందించినందుకు, భారతీయ ప్రేమికుణ్ణైనందుకు నన్ను, నా ఈ రచనను ప్రజలు గుర్తుంచుకుంటారని విశ్వసిస్తున్నాను. నేను వారి జ్ఞాపకాల్లో నిలుస్తానని ఆశిస్తున్నాను అని ఆయన రాసుకున్న ముందు మాట చివరిలో ముగింపు వాక్యాలుగా ఈ మాటలు రాసుకున్నాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, బుద్ధుణ్ణి ఒక విదేశీయుడు అంతగా అర్థం చేసుకుని ఆయన బోధనల్ని ఉన్నది ఉన్నట్టుగా అనువదించి ప్రపంచ మానవాళికి అందించటం మామూలు విషయం కాదు. ఆయన వ్యక్తిగత విషయాలు కూడా బుద్ధుడి ఆంతరంగికుల గురించి, ఆయన కుటుంబ సభ్యుల గురించి అవన్నీ నమోదు చేశాడు. అవన్నీ కాకుండా అసలు సమ్యక్ సంబుద్ధ అంటే బుద్ధహుడ్, ఆ బోధితత్వాన్ని ఎట్లా ఆయన సంపాదించగలిగాడు, ఆర్జించగలిగాడు, ఆ జ్ఞానాన్ని ఎట్లా అందుకోగలిగాడు అనే ఆ ట్రావెల్, ఆ ప్రయాణం ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టి ఆర్నాల్డ్ ఆ పుస్తకం రాశాడు. అతి సులభంగా అర్థం చేసుకోవటానికి మనలాంటి వాళ్లకు ఆయన చెప్తాడు. బుద్ధుడి అష్టాంగ మార్గం సులభంగా ఇట్లా చెప్పాడు. ఏంటి ఎనిమిది మార్గాలు? ఏంటి? రైట్ అండర్స్టాండింగ్ అంటే సరిగా అర్థం చేసుకోవటం, రైట్ థాట్ సరిగా ఆలోచించటం, రైట్ స్పీచ్ సరిగా సంభాషించటం, రైట్ యాక్షన్ సరైన చర్యలు తీసుకోవటం, చేపట్టటం, రైట్ లైవ్లీహుడ్ సరైన జీవన విధానాన్ని రూపొందించుకోవటం, రైట్ ఎఫర్ట్, సరైన కృషి చేయటం. రైట్ మైండ్ఫుల్నెస్, వివేకాన్ని కలిగి ఉండటం. రైట్ కాన్సన్ట్రేషన్, ధ్యాస సరైన వాటిపై కేంద్రీకరించటం. అసలు ఎక్కడా ఏమీ లేని రోజుల్లో రెండు వేల ఐదు ఆరు వందల సంవత్సరాలకు పూర్వం బుద్ధుడి జ్ఞానోదయం అంటే ఇదే. ఇట్లాంటి అతి సూక్ష్మమైన అతి ముఖ్యమైన విషయాల్ని ఆయన గ్రహించి వాటిని సులభంగా ప్రజల భాషలో, ఆనాటి ప్రజల భాష పాళి, ఆ పాళి భాషలో ప్రజలకు అతి సులభంగా ఆయన అర్థం చేయించటం వల్ల ప్రపంచం ఆయనను మహనీయుడుగా ఒప్పుకుంది. తర్వాత బుద్ధుడి శిష్యుడు ఆనందుడు ఉన్నాడు. తర్వాత సరిపుట్ట, మొగ్గన్నల లాంటి వాళ్ళ వివరాలు కూడా ఎడ్విన్ ఆర్నాల్డ్ తన పుస్తకంలో నమోదు చేశాడు. ఇది ఊరికే ప్రోజులో వచనం రాయటం కాదు, కవిత్వంలో రాశాడు. ఏ పోయం. ఆ పోయం ఎట్లా అతి సరళంగా రాశాడు. కవిత్వమే కానీ అందరికీ అర్థమయ్యే విధంగా రాశాడు. పద లాలిత్యంతో రాశాడు. అందుకే జైరాం రమేష్ అని కాంగ్రెస్ నాయకుడు, ఒకప్పుడు మాజీ మంత్రి, ఆయన ఈ పుస్తకాన్ని విశ్లేషిస్తూ మరొక పుస్తకం రాశాడు, తనను ఎట్లా ఇన్స్పైర్ చేసింది అనేది. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా రాశాడు. ఈ బాబ్రీ మసీదు ఎట్లయితే ఇప్పుడు మనం చూస్తున్న కాలంలో వివాదాస్పదం చేశారో మనువాదులు, బుద్ధగయను కూడా మనువాదులు వివాదాస్పదం చేశారు. చాలా ఏళ్ళు అది వివాదాస్పదంతో నడిచింది. తర్వాత ఆనాటి పండిట్ నెహ్రూ కూడా కల్పించుకొని పరిష్కారానికి ప్రయత్నించాల్సి వచ్చింది. ఈ మనువాదులు ఎవరిని ఎప్పుడు ఎక్కడ వదిలిపెట్టలేదు. అందువల్ల మనం విషయాలు గ్రహిస్తూ జాగ్రత్తగా ఉండటమే మనం చేయాల్సిన పని. ఏవైతే మన జీవితాలు బాగుపరుస్తాయో వాటిని స్వీకరిస్తూ ఉండటమే మన పని. దేవుడంటూ ఎవడూ లేడు, మనిషి కేంద్రంగా నీకు నువ్వే దీపంగా, అత్ దీపో భవ అన్నాడు బుద్ధుడు. అంటే నీకు నువ్వే దీపంగా, నీకు నువ్వే శరణు చొచ్చు, వేరే వాడొచ్చి నిన్ను శరణు చొస్తా అంటే ఒప్పుకోకు. ఇంత గొప్ప మాట ఎవడు చెప్తాడండి? ఇంత అభివృద్ధి చెందిన ఈ కాలంలో కాదు, ఏమాత్రం ఎక్కడ ఏమి అవగాహన లేదు, విద్య లేదు, పరిశీలనలు లేవు, ప్రయోగాలు లేవు, ఏమీ లేని సమయంలో బుద్ధుడు ఇట్లాంటి అతి సున్నితమైన ముఖ్యమైన జీవితానికి సంబంధించి, వ్యక్తిత్వానికి సంబంధించి, నైతికతకు సంబంధించిన విషయాలు చెప్తూ వచ్చాడే.
మరి వాటిని నిలుపుకోవాల్సిన బాధ్యత మన తరాల మీద, మన ముందు తరాల మీద ఉందా లేదా ఒక్కసారి ఆలోచించండి. నేను కొన్ని విషయాలు మీకు అప్పుడప్పుడు ఎందుకు చెప్తానంటే మీరు కూడా వాటి మీద ఆలోచించి మీ నిర్ణయాలు మీరు తీసుకుంటారు అని. ఒక మంచి సమాజానికి రూపకల్పన చేయటంలో మనం కూడా మన వంతు పాత్ర పోషిద్దామని గుర్తు చేయటానికి చెప్తూ ఉంటాను. సెలవు.